రైతులు నాణ్యమైన పత్తిని మార్కెట్ యార్డులకు తీసుకువచ్చి ప్రభుత్వం మద్దతు ధరను పొందాలని నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ సూచించారు. సోమవారం భైంసా వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి కొనుగోలు కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. అదేవిధంగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్, రైతులు, అధికారులు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా క్వింటాలకు ఎనిమిది వేల నూట పది కనీస మద్దతు ధరను నిర్ణయించినట్లుగా తెలిపారు. జిల్లాలో పత్తి కొనుగోలు ప్రక్రియ పారదర్శకంగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పారు. రైతులు కపాస్ కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లుగా వివరించారు. మార్కెట్ యార్డుల్లో తాగునీరు, విశ్రాంతి గదులు, తూకం యంత్రాలు, కంట్రోల్ రూమ్ వంటి సదుపాయాలు కల్పించినట్లుగా తెలిపారు. ఇక ఈ సంవత్సరం జిల్లాలో ఒక లక్ష నలభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఐదు ఎకరాల్లో పత్తి సాగు, పదకొండు లక్షల ఎనిమిది వేల ఆరు వందల నలభై ఆరు క్వింటాల దిగుబడి అంచనా వేశామని కలెక్టర్ పేర్కొన్నారు. రైతులంతా తమ పంటలను ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు మాత్రమే అమ్మాలని సూచించారు. పంటను బాగా ఆరబెట్టుకొని తెస్తే ప్రభుత్వం నిర్దేశించిన మద్దతు ధర లభిస్తుందని చెప్పారు. తేమ శాతం విషయంలో రైతులు ఆందోళన చెందవద్దని అధికారులు సహకరిస్తారని భరోసా ఇచ్చారు. జిల్లాలో పదిహేడు జిన్నింగ్ మిల్స్, పదిహేడు కొనుగోలు కేంద్రాలు పనిచేస్తున్నాయని వివరించారు.
Ninety ninety five percent cotton C C I వాళ్ళు ప్రొక్యూర్ చేశారు. ఈసారి కూడా ఆ
ఎన్ని ఎన్ని
చేస్తాము. పోయినసారి ఎట్లా మన ninety ninety five percent cotton C C I వాళ్ళు ప్రొక్యూర్ చేశారు, ఈసారి కూడా ఆ.
మా ముధోల్ నియోజకవర్గంలో Bhainsa and Kubeer Cotton Corporation of India ద్వారా పత్తి కొనుగోలు స్టార్ట్ అయిపోయింది. ప్రతి రైతుకు ఎంఎస్పి ప్రైస్ ప్రకారం ఎనిమిది వేల వంద రూపాయలు ఉంది.
కిందికి చేయి విజయ్.
ప్రతి రైతు దీనికి సద్వినియోగం చేసుకొని మన కాటన్ మార్కెట్ యార్డ్లో కానీ ఫ్యాక్టరీలో కానీ కిసాన్ యాప్ ప్రకారంగా మీకు డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం మీరు పత్తి తీసుకొచ్చి మన మార్కెట్లో మన జిన్నింగ్ ఫ్యాక్టరీలో. అదేవిధంగా తేమ శాతం ఏదైతే రైతులు అందరు డిమాండ్ చేస్తున్నారు, ఖచ్చితంగా తేమ శాతం ఏదైతే గవర్నమెంట్ ట్వెల్వ్ పర్సెంట్ డిసైడ్ చేసింది ఉంది, అది లేకున్నా కూడా సెవెంటీన్ ఎయిటీన్ వరకు కూడా పత్తి కొనుగోలు చేయడానికి మేము సిద్ధం ఉన్నామని మన కలెక్టర్ మేడం కూడా చెప్పారు, నేను కూడా చెప్తున్నాను. కావాలంటే అగ్రికల్చర్ మినిస్టర్కు మాట్లాడి మన బాంబేలో సీఎండి ఉంటారు, వాళ్ళకి మాట్లాడి తేమ శాతం పెంచుతామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలుసు.
పత్తి కొనుగోలు కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మా నాతో పాటు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, ఏఎంసీ చైర్మన్ గారు అందరూ ఇక్కడ పాల్గొన్నారు. ఈ రోజు నుంచి సీసీఐ వాళ్ళు కొనుగోలు కార్యక్రమం ఈ కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ చేస్తారు. సీసీఐ సీసీఐ వాళ్ళకి కూడా ప్రత్యేకంగా సూచన ఇవ్వడం జరిగింది, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈసారి మనకి ఫ్లడ్ వల్ల, అంటే అన్టైమ్లీ రెయిన్స్ వల్ల చాలా వరకు కాటన్లో కూడా ప్రాబ్లం వచ్చింది. సో మాయిశ్చర్ కొద్దిగా చూడకుండా, వాళ్ళది ట్వెల్వ్ పర్సెంట్ అప్పర్ లిమిట్ ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా చూడకుండా లీనియంట్గా హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో వాళ్ళు ఎక్కువ పర్చేస్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అదే ప్రత్యేకంగా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ రైతుతో కోఆపరేట్ చేస్తారు, మనందరికీ నమ్మకం ఉన్నాయి. దీంతో పాటు కొంతమంది రైతు ఇప్పుడు యాప్లో ఎయిట్ ఎయిటే కనపడుతుంది, ట్వెల్వ్ కనపడతలేదు, సెవెన్ కనపడతా కనపడుతుంది, అది ఒక మాట చెప్పారు.
సెవెనే మేడం, సెవెనే కనబడుతుంది.
అది కూడా మరి ప్రత్యేకంగా స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి అది కూడా పెంచడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తాం.